Welcome to sudheshnavantalu. ఈరోజు Carrot Curry చేశానండి, చాలా బాగా వచ్చిందండి. Carrot Curry చేస్తున్నా అండి, కట్ చేస్తున్నా అండి. సన్న కట్ చేయాలండి, కర్రీ బాగా వస్తుంది. ఆవాలు మినపప్పు వేస్తున్నా అండి, మిర్చి వేస్తున్నా అండి, ఉల్లిపాయ వేస్తున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా అండి, carrot వేస్తున్నా అండి, శనగపప్పు వేస్తున్నా అండి, నానబెట్టి వేస్తున్నా అండి, స్ప్రింగ్ ఆనియన్ వేస్తున్నా, కొత్తిమీర వేస్తున్నా అండి, పసుపు వేస్తున్నాను, సాల్ట్ వేస్తున్నాను మగ్గడానికి. మూత పెడుతున్నా అండి. మిర్చి పౌడర్ వేస్తున్నా అండి, ధనియా పౌడర్, కొబ్బరి పౌడర్ వేస్తున్నా అండి, సాల్ట్ వేస్తున్నాను, తగినంత వేసుకోండి. Carrot Curry అయిందండి, కొత్తిమీర వేస్తున్నాను.